నమస్కారం అండి. ఈ ఉప్పు ఉప్పుగల్ గ్రామ ప్రజలలోకి ఇలాంటి ఒక సమస్య ఇక్కడికి ఇక్కడి వరకు రావడము అది చాలా దురదృష్టకరం. ఎందుకంటే మా ఉప్పుగల్లు ప్రజలు చాలా అభ్యున్నత భావాలు కలిగిన వాళ్ళని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే నిరుపేద ప్రజలు ఎవరైతే నిజంగా ఉన్నారో వాళ్ళకి ఇవి వాళ్ళు వాళ్ళు కలిసికట్టుగా రాజకీయాలతో పని లేకుండా ఇటు బీజేపీ, బీఆర్ఎస్ ఇలా ఇలాంటి రాజకీయాలు చేయకుండా నిరుపేదలైన అసలైన నిరుపేదలకి అందరూ కలిసికట్టుగా ఇంటింటికి తిరిగి మీరు ఎంక్వైరీ చేసిండ్రు కాబట్టి అసలైన నిరుపేదలు ఎవరో మీ అందరికీ తెలుసు కాబట్టి అందరం ఊళ్ళో ఉండే వాళ్ళం. ఎవరు నిరుపేదలు, ఎవరికి గుంట భూమి లేకుండా ఉన్నాము, ఎవరైతే అసలైన అర్హుదారులో వాళ్ళకి ఈ నలభై రెండు ఇల్లులు ఇవ్వాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. నేనైతే చాలా నిరుపేద కుటుంబీకురాలిని. నాకు సెంటు భూమి కాదు కదా, చిన్న గ్యాస్ కాదు, ఇంట్లో కనీసం ఒక టీవీ కూడా లేదు, నాకైతే సొంత ఇల్లు అసలు లేదు. నేనైతే ఒక ఇంటి దగ్గర రెంట్కుంటున్నాను. ఆ రెంట్ కూడా కట్టుకునే పరిస్థితులలో లేని ఒక నిభాగ్యురాలిని నేనైతే. నాకైతే కనీసం జ్వరం వచ్చినా, కనీసం ఆరోగ్యం బాగోలేకపోయినా కూడా నాకు కనీసం సహాయంగా నాకు తోడ వచ్చే వాళ్ళు కూడా లేరు. నేను ఒంటరి మహిళను. అలాంటి నాకు రాకుండా వేరే వేరే వాళ్ళకి ఎవరెవరికో ఈ రాజకీయాలు చేస్తూ కమిటీ సభ్యులు అంటున్నారు. ఇందిరా కమిటీ ఇందిరా కమిటీ సభ్యులకు కళ్ళు కనిపించడం లేదా? మరి ఈ వాళ్ళు ఈ ఊరు సభ్యులు కాదా? ఆ వాళ్ళు ఇక్కడ ఎంక్వైరీ చేసినారు అంటున్నారు. ఏం ఎంక్వైరీ చేసిండ్రు? మరి వాళ్ళు ఎంక్వైరీ చేసిన పద్ధతి ఇదేనా? నాలాంటి వాళ్ళు వీళ్ళ నాలాంటి వాళ్ళు వీళ్ళ ఎంక్వైరీలో వీళ్ళ దృష్టికి రాలేదా? ఇలా ఎందుకు ఇంత అన్యాయానికి గురి చేస్తున్నారు? మాలాంటి వాళ్ళము ఎదగకూడదా? ఒక ఊరు అన్నప్పుడు ఒక ఊరి సభ్యులను మనం ఏం చేయాలి? మంచిగా ఒక లో క్లాస్ లో ఉన్న వాళ్ళని ఊరిలో ఎప్పుడైనా కానీ అభివృద్ధికి తీసుకురావడానికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలి. అది కాకుండా ఉన్న వాళ్ళకే ఉన్న వాళ్ళకి ఇచ్చుకోవడం, దాంట్లో ఒక ఫ్రెండ్షిప్లని రాజకీయాలని ఇవి చూసుకుంటూ ఉన్న వాళ్ళకి ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్? అసలైన లబ్ధిదారులకు ఇల్లు ఇవ్వాలి. అందులో నేను ఉన్నాను, నాకు కూడా ఇల్లు రావాలని నేను ఫైట్ చేస్తున్నాను. ఇది ఎంతవరకైనా ఫైట్ చేయగలను నేను. నాతో పాటు చాలా మంది ఇల్లు రాని వాళ్ళు నిజమైన లబ్ధిదారులు ఉన్నారు. వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఇల్లు రావాలి. అప్పటి వరకు మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం. Thank you.
కానీ ఏ రాజకీయ నాయకుని కానీ ఒత్తాసు పలకము, ఎవరికి అనుకూలంగా ఉండము. ఎప్పుడైతే మన గ్రామంలో ఇటువంటి అన్యాయం జరిగే కార్యక్రమం ఉన్నప్పుడు మేము ముందుండి ప్రశ్నించడం జరుగుతుంది. ఒక గవర్నమెంట్ అనేది ఒక పథకం పెట్టినప్పుడు అర్హుల అర్హులకు ఆ పథకం అందనప్పుడు ఆ పథకం వ్యర్థంతో సమానం. ఖచ్చితంగా వీళ్ళ వీళ్ళు ఒక సర్వే అయితే చేశారు, ఇంటింటి సర్వే అయితే చేశారు. పది రోజులు నెల రోజులు టైం తీసుకున్నారు. ఆ సర్వే ద్వారా అసలు వీళ్ళు ఏం చెప్పాలనుకున్నారు, ఎవరికి ఇల్లు ఇవ్వాలనుకున్నారు అనేది మనకు ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇక్కడ ఉన్న పది మంది కాకుండా ఇంకా ఇరవై ముప్పై మంది కూడా ఇల్లు రాని, అసలు ఏమి లేని పేదలు ఉండడం జరిగింది. వాళ్లకు ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు రాయల్ ఫ్రెండ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఎక్కడికంటే అక్కడికి వచ్చి వాళ్ళ కోసము ద- పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నదని మేము తెలియజేసుకుంటున్నాము. అలాగే మన గ్రామంలో ఉన్న రాజకీయ నాయకులు, కాంగ్రెస్ పార్టీ రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఎవరైనా కానీ ఒక్కసారి మీరు ఎమ్మెల్యే దగ్గరికి వీళ్ళని తీసుకొని వెళ్ళండి, బాధ వివరించండి. ఇంకో ఇరవై ముప్పై ఇండ్లు మన ఊరికి వచ్చే విధంగా మీరు పోరాటం చేసి ప్రజల మన్ననలు పొందండి. రేపు రాబోయే ఎలక్షన్స్ లో మీకు మంచి మార్కులు పడాలంటే, మీరు మళ్ళీ మళ్ళీ గెలవాలంటే ఇది మాత్రం ఖచ్చితంగా ఇది హండ్రెడ్ పర్సెంట్ దీని మీద ప్రభావం చూపించే అవకాశం ఉన్నది. కాబట్టి మీరు ముందుకు రావాలి, వీళ్ళని తీసుకుని వెళ్ళాలి, మాట్లాడాలి, చేయాలి, వీళ్ళకి ఇల్లు ఇప్పి- ఇప్పియాలని రాయల్ ఫ్రెండ్స్ నుంచి మేము డిమాండ్ చేయగల చేస్తున్నాం.